ఓ హలో ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో జీవితం అంటే ఏందో, ఎలా ఉంటుందో చూద్దాము. కొంతమంది నాటకము, సినిమా వేరన్నమాట, నిజ జీవితము వేరు, ఊహ కళ వేరు, అలాగే నిజం వేరు. ఊహల్లో తాను చేసేదే కరెక్ట్ అనుకొని తాను ఏమనుకున్నా జరుగుతుందని కలలో కూడా గాలి మేడలు కడతారు. గాల్లో గాల్లో తేలినట్టుందే గుండె తేలినట్టుందే అని తేనె పట్టు మీద రాయి కొట్టినట్టుందంటే కొడితే తెలుస్తాయి. సో అలా గాలి మేడలు కడితే ఎలా ఉంటాయో, ఎంతవరకు ఉంటాయో అందరికీ తెలుసు అన్నమాట. సో అందరి అభిప్రాయాలు ఒకలాగైతే ఉండవు. మనిషి నిదానంగా అడుగులేస్తూ ఎదగాలి. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగే కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. సో ఇలా ఒకేసారి అన్ని జరగాలని వేగంగా పోకూడదు అనమాట. అడుగులు అడుగులు వేస్తూ ఎదగాలి పైకి. అంతేకాని అత్యాశతో పోయి గోతులో మాత్రం పడకూడదు. సో ప్రేమ, అభిమానం అనేది ఒకటేలాగా ఉండాలి. కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఒకటేలాగా ఉండాలి. అప్పుడే కదా మానవుని గొప్పతనం తెలిసేది. అంతేగాని ఈరోజు నేను బాగుండాను అని చెప్పేసి ఇంకొక రోజు బాగాలేని చెప్పి ఒకలాగా ఉండకూడదు. అదే ఒక రెండు రోజా పూలు ఇచ్చి, నాలుగు మంచి మాటలు చెప్పి, ఐదు ఐస్ క్రీములు కొనిపెట్టి, ఆరు చాక్లెట్లతో ఒక పొగడ్తలతో ముంచెత్తితే ఆ కపట ప్రేమకు ఎవరైనా సరే పడిపోకూడదు. ఒకప్పుడు రోజు బాగున్నానని చెప్పేసి అందరికీ బిర్యానీ పెట్టి, ఇంకొక రోజు నా బుర్ర బాగాలేదు, నాకు బాగాలేదని చెప్పి మనం ఏం తప్పులు చేస్తున్నామో కూడా తెలుసుకోకుండా ఎంతసేపు ఎదుటి వాళ్ళ వంకనే నువ్వు వేలు చూపిస్తే మిగతా నాలుగు వేలు మన సైడే చూపిస్తున్నాయని ఎవరైనా గుర్తించలేకపోతారా? అదే ఈ నాటి మూర్ఖులకు ఉన్న గుణం. నిజస్వరూపం అనేది మనిషికి ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు చదువుడుగా, అలాగే అంటే వేడి నీళ్ళకు చల్లనీళ్ళలాగా బాగా మంచి వేసవిలో ఒక చెట్టు కింద నిలుచుకుంటే ఎంత సేద తీరుతుందో, అలాగే దాహం తీర్చేమని అంటే టెంకాయ నీళ్ళు తాగుతాం, అప్పుడు ఎంత చల్లగా అనిపిస్తుందో, వానలో గొడుగులాగా అలా చేయూతనిచ్చేవారిదే. ఒకప్పుడు ఉద్యోగం పురుష లక్షణం అనేవాళ్ళు, కానీ అది ఇప్పుడు కాదు. ఇప్పుడు ఇద్దరూ జాబ్ చేస్తేనే ఏదో కొంచెం సరి చేసుకోగలుగుతాము, కూడబెట్టుకుంటాం అనేది ఒక నానుడి. ఒకరికొకరు సహాయం చేసుకుంటూ అయితే ముందుకైతే వెళ్ళాలి. ఇప్పుడు జరిగిన దాని గురించి ఆలోచిస్తూ పదే పదే అవే గతాన్ని తవ్వుకుంటూ జరుగుతున్న దాన్ని నిర్లక్ష్యం చేస్తారు. అలా వదిలేస్తే జరగబోయేది ఎలా ఉంటుందో అది కూడా మనం గుర్తించాల. సో భూతకాలం అనేది జరిగినది, ఎవరు మార్చలేము. వర్తమాన కాలం అనేది జరుగుతున్నది. మనం ఆలోచించి అడుగులు వేస్తే మన భవిష్యత్తు కాలమే బంగారు పూదోట అవుతుంది. కానీ ఒకరు ఒక చోట ఇంకొక ఒక విధంగా పోతే అది సక్ సక్రమమైన మార్గం అయితే కాదు. So thanks for watching. ఈ వీడియో మీకు హెల్ప్ అయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.